బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, మోడీజీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, మోడీజీ. బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తానని కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేయడం జరిగింది ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. గత అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత, తన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు వారి నిరో రాజకీయ నిరుద్యోగాన్ని భర్తీ చేయడానికే పదవులు ఇచ్చుకున్నాడు తప్ప ప్రజా సంక్షేమాన్ని మర్చిపోవడం జరిగింది. ఎప్పుడైతే బీసీలలో వ్యతిరేకత వస్తుందో, నేను కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిన, స్థానిక ఎన్నికలు ఎన్నికలు ఉన్నాయి, ఈ మీ కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినా, బీసీ డిక్లరేషన్ చేసినా దీన్ని అమలు చేయాలని అసెంబ్లీలో తీర్మానం చేసినప్పుడు భారతీయ జనతా పార్టీ పూర్తిగా సంపూర్ణ మద్దతు తెలపడం జరిగింది. రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా తెలుసు ఇది కోర్టు కోతే చెల్లదు, ఎక్కడికి పోయినా చెల్లదని తెలిసి ఈరోజు బీసీ ప్రజానికానికి ఈరోజు చెవులో పువ్వు పెట్టడం జరిగింది. తాను ఓట్లే ధ్యేయంగా ఒక్కటికి రెండు చెప్పి ఓట్లేసుకున్న తర్వాత మర్చిపోవడం జరిగింది. ఆ రోజు డాక్టర్ అంబేద్కర్ గారు కూడా మత ప్రాతిపదికన రిజర్వేషన్లు కరెక్ట్ కాదు, ఫిఫ్టీ పర్సెంట్కి అంటే అబౌట్గా ఎక్కువ కూడా రిజర్వేషన్లు ఉండొద్దని చెప్పడం జరిగింది. ఇవన్నీ తెలిసి కూడా ఈరోజు బీసీ నాయకులకు రిజర్వేషన్లు ఇస్తానని కల్లిబొల్లు కబుర్లు చెప్తూ ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నాడు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ బీసీ రిజర్వేషన్ల గురించి మీరు ఢిల్లీకి వెళ్ళి వెళ్ళి అక్కడ ధర్నా చేసిరు కదా, అక్కడ ఉన్నటువంటి మీ అగ్రనాయకులు కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు ఖార్గే గారు కానివ్వండి, జాతీయ నాయకులు సోనియా గాంధీ కానివ్వండి, మీ జాతీయ మీ జాతీయ నాయకులు మరో రాహుల్ గాంధీ కానివ్వండి, మరి ఎందుకు మద్దతు తెలపలేదు? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శన చేసుకోవాలా? ఇంకా ఇంకా ఎన్ని రోజులు మీరు ఈరోజు బీసీలను మోసం చేస్తూ ఉంటారు? మీరు బీసీలను మోసం చేయకుండా పకడ్బందీగా కామారెడ్డి డిక్లరేషన్ ఏ విధంగా అయితే చేస్తా అన్నారో ఆ విధంగా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేకుంటే రాబోయే కాలంలో బీసీలు మీపై తిరుగుబాటు చేసి మీ ప్రభుత్వాన్ని కూల్చే విధంగా ఉంటుందని మేము చెప్పక తప్పదు. భారతీయ జనతా పార్టీ సమర్థవంతమైన నాయకత్వంలో, మోడీజీ నాయకత్వంలో మేము ఏం చేయాలంటే అదే చేస్తాం, మేము ఏమి ఇయ్యాలంటే అదే ఇస్తాం. చెప్పింది చేయడం, చేసేది చెప్పడం భారతీయ జనతా పార్టీ యొక్క ఘనమైన చరిత్ర. ఈరోజు బీసీల పట్ల భారతీయ జనతా పార్టీ అంకుర దీక్షతో మద్దతు తెలుపుతా ఉన్నాం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, డాక్టర్ అంబేద్కర్ గారు మీకు రాజ్యాంగం మీద పూర్తి విశ్వాసం నమ్మకం ఉంటే అంబేద్కర్ గారు చెప్పారు మత ప్రాతిపదికన రిజర్వేషన్లు వద్దని. ఈ బీసీల ముసుగులో మీరు మత ప్రాతిపదికన రిజర్వేషన్లు ఇచ్చి బీసీలను నడ్డి విరిచే ప్రయత్నం చేస్తున్నారు. అది మానుకోవాలని మేము సవినయంగా మీకు కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము మీ బీసీ బీసీలందరూ కలిసి కూడా మీ నడ్డి విరిచే ముందు ముందు ఉంటుందని మేము హెచ్చరిస్తున్నాం.
బీసీ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల పిలుపు మేరకు ఈరోజు ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. మరి బీసీ బంద్ ఏదైతే నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టి ఎలక్షన్లకు పోయిందో, ఆ పోయితే హైకోర్టు స్టే ఇచ్చింది. దానివల్ల ఈ బంద్ పిలుపునివ్వడం జరిగింది. మరి ఈ స్టే వచ్చింది, ఈ స్టే నిలబడదని చెప్పని భారత్ ఈ స్టే నిలబడదని చెప్పని ముఖ్యమంత్రి గారికి తెలుసు. రాజ్యాంగ పరంగా రిజర్వేషన్ను అమలు చేస్తే నిలబడుతుంది చట్టపరంగా, అప్పుడు ఎలక్షన్లకు వెళ్ళొచ్చు. ఇది కావాలని చేస్తున్న కుటీర ఆలోచన అని చెప్పని ఈ సందర్భంగా తెలుపుతున్నాను నేను. మరి కేంద్ర మంత్రివర్గంలో ఇరవై ఏడు మంది బీసీలు ఉన్నారు. మరి బీసీల పరంగా భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలుపుతుంది. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ను మీరు పది శాతము మైనారిటీలకు ఇస్తే ముప్పై రెండు శాతము రిజర్వేషన్ బీసీలకు వర్తిస్తుంది. మరి బీసీలో ఎన్ని ఉపకులాలు ఉన్నాయి బీసీలలో? ఒక్కసారి బీసీ సంఘం సభ్యులు, బీసీ సంఘం నేతలు ఆలోచించుకోవాలి. ఈరోజు తెలంగాణలో కొన్ని కులాలు మున్నూరు కాపు కావచ్చు, పద్మశాలి కావచ్చు, ఇంకా కొన్ని కులాలు బీసీలో ఉంటే ఇతర రాష్ట్రాల్లో, ఉదాహరణకు చెప్తున్నా నేను, ఇతర రాష్ట్రాల్లో ఆ కులాలు ఎస్సీలో ఉండొచ్చు, ఓసీలో ఉండొచ్చు, ఇంకా వేరే వేరే రిజర్వేషన్లో ఉండొచ్చు. కాబట్టి ఈ అన్ని రాష్ట్రాలు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఇరవై తొమ్మిది రాష్ట్రాల హైకోర్టుల సంబంధించిన సిట్టింగ్ జడ్జిలతోని విచారణ జరిపి రాజ్యాంగ మేధావులు మరియు ఐఏ ఐఏఎస్ రిటైర్ ఐఏఎస్ అధికారులు వాళ్ళతోని ఒక కమిటీ వేసి మంచి ఆలోచనతోని ఏ రాష్ట్రంలో బీసీలు ఎంత ఉన్నారు, ఏ రాష్ట్రంలో కులగణన చేసి ఆ విధంగా రిజర్వేషన్ చేసి అమలు ప్రధానమంత్రి గారి దృష్టి తీసుకెళ్తే ఈ రిజర్వేషన్ బీసీలకు కరెక్ట్ అందుతుందని చెప్పని ఈ సందర్భంగా మేము తెలుపుతున్నాము. చేసినప్పుడు మరి తెలంగాణలో బీసీలు ఎంత ఉన్నారయ్యా అని చెప్పంటే ఇంతవరకు లెక్కలేదు. మరి మా జిల్లా అధ్యక్షులు గారు మొన్ననే కలెక్టర్ గారు కూడా అడగడం జరిగింది, మరి NIZAMABAD జిల్లాలో బీసీలు ఎంత ఉంది సంఖ్య చెప్పానంటే అది కూడా ఇంతవరకు స్పష్టత లేదు. కాబట్టి దయచేసి భారతీయ జనతా పార్టీ బీసీలకు సంపూర్ణ మద్దతు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.